కృష్ణ శ్రీమాత్రే నమః. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆశ్వయుజ మాసంలో నవరాత్రులు ఎంతో పవిత్రమైనవి. ఈ సమయంలో భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో దుర్గామాతకు పూజిస్తారు. దుర్గామాతను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ప్రత్యేక రూపాల్లో అలంకరించి పూజిస్తారు. ఈ నేపథ్యంలోనే నవరాత్రుల్లో ఆరో రోజున కాత్యాయని మాతను ఆరాధిస్తారు. హిందూ పురాణాల ప్రకారం పూర్వకాలంలో కాత్యాయనుడు అనే మహర్షి ఉండేవాడు. తనకు సంతానం కలగలేదు. తను దుర్గాదేవికి గొప్ప భక్తుడు. ఆయన ఘోర తపస్సు చేసి తన కుమార్తెగా అమ్మవారు జన్మించాలని కోరుకుంటాడు. ఈ సందర్భంగా ఆ మహా ఆ మహర్షి కోరిక అమ్మవారు నెరవేర్చిందా? ఏ సమయంలో అమ్మవారు జన్మించారు? కాత్యాయని మహిషాసురుణ్ణి ఎందుకు సంహరించారనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కాత్యాయని దేవి ఎవరు? హిందూ పురాణాల ప్రకారం దుర్గాదేవికి సంబంధించిన రూపాల్లో కాత్యాయని మాతది అత్యంత హింసాత్మక రూపాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి కాత్యాయని అమ్మవారే వధించారు. అందుకే ఈ అమ్మవారిని మహిషాసుర మర్దిని అని పిలుస్తారు. ఈ తల్లి సింహంపై స్వారీ చేస్తుంది. కాత్యాయని దేవి అంటే దుష్ట శక్తులను నాశనం చేసే తల్లి అని చాలామంది నమ్ముతారు. కాత్యాయన కుమార్తెగా వామన పురాణం ప్రకారం బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులను సైతం మహిషాసురుడు అనే రాక్షసుడు ముప్పతిప్పలు పెట్టారు. వారికి చాలా చిరాకు తెప్పించడంతో త్రిమూర్తులందరూ కలిసి కాత్యాయని దేవిని సృష్టించారు. తమ కోపాన్ని శక్తి కిరణాల రూపంలో వ్యక్తం చేయడంతో కాత్యాయన మహర్షి ఆశ్రమంలో స్ప స్ఫటీకరించబడింది. అప్పుడు తన ఈ కిరణాలకు సరైన రూపాన్ని ఇచ్చాడు. అందుకే ఈ దుర్గామాత రూపాన్ని కాత్యాయని దేవి లేదా కాత్యాయన కుమార్తె అని కూడా అంటారు. మరో కథనం ప్రకారం కాత్యాయన మహర్షి దుర్గాదేవికి గొప్ప భక్తుడిగా ఉంటాడు. తన భక్తికి పరవశించిపోయిన దుర్గామాత తన కోరిక మేరకు ఆయనకు కుమార్తెగా జన్మించింది. అంతేకాదు, ఈ మాత అందంగా, బలంగా, నైపుణ్యం కలిగిన పోరాట యోధురాలిగా పేరు ప్రఖ్యాతులు గడించింది. నవరాత్రుల్లో ఆరో రోజున కాత్యాయని దేవిని పూజించేవారు అమ్మవారికి తేనెను ప్రత్యేకంగా సమర్పించాలి. ఈ తల్లికి ఇష్టమైన రంగు బూడిద రంగు. ఈ రూపంలోనే అమ్మవారు దర్శనమిస్తారు. కాత్యాయని దేవి ప్రాముఖ్యత. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కాత్యాయని మాత గురుగ్రహాన్ని పరిపాలిస్తుంది.
గురువు గురువు గ్రహాన్ని తెలివితేటలకు, ప్రశాంతతకు ప్రతీకగా భావిస్తారు. అందుకే కాత్యాయని దేవిని పూజించే వారికి ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయని, సకల జన్మల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని పండితులు చెబుతారు. మరీ ముఖ్యంగా నవరాత్రుల్లో పెళ్లి కాని కన్యలు తమకు నచ్చిన భర్తను పొందడం కోసం కాత్యాయని మాతను పూజిస్తారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఆచారం పాటిస్తారు. కాత్యాయని దేవి మంత్రాలు. ఓం దేవి కాత్యాయనాయై నమః. చంద్రహాసోజ్వలకార శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యాత్ దేవి దానవఘటిని. యా దేవి సర్వభూతేషు మా కాత్యాయని రూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. ఈ మంత్రాలను పఠిస్తూ కాత్యాయని మాతను ఆరాధిస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలుస్తాయని, మనం తెలిసి తెలియక చేసిన పొరపాట్లను అమ్మవారు క్షమిస్తారని పండితులు చెబుతారు. శ్రీమాత్రే నమః. హరే కృష్ణ.